ఓం నమ శివాయ. Rachana Rao కి స్వాగతం. దైవ దర్శనానికి దేవాలయానికి వెళతాం. అక్కడ దైవాన్ని దర్శించుకునేందుకు నేరుగా గుడిలోకి వెళ్లకుండా ఆలయ ప్రాంగణంలో ప్రదక్షిణలు చేయడం అనాచారంగా వస్తున్న ఆచారం. పాదాలు, చేతులు ప్రక్షాళన చేసుకోవడంతో మొదలవుతుంది భగవత్ కైంకర్యం. భగవంతునికి చేసే ఉపచారాల్లో ప్రదక్షిణ రెండవది. ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగడం అని అర్థం. మనసులో భక్తి, విశ్వాసం, నిర్మలత్వం నింపుకొని ప్రదక్షిణ చేయాలి. ఎడమవైపు నుంచి కుడివైపు మాత్రమే తిరగాలి. కళ్ళు విప్పుకొని దేవాలయ పరిసరాలను, మూర్తిని చూస్తూ తిరగాలి. మంచి ఆలోచనలతో ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణలో రకాలున్నాయి. అడుగులో అడుగు వేసుకుంటూ నడవటం, రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ నోటిలో భగవన్నామ స్మరణ చేస్తూ వెళ్ళడం, మనసులో ఆ పరమాత్మని తలుస్తూ వెళ్ళడం. అలా చేసేటప్పుడు మన ధ్యాస, ధ్యానం దైవం వైపే లగ్నం కావడం ఆవశ్యకం. ప్రదక్షిణ చేసేటప్పుడు మన ఆత్మ పరమాత్మ చుట్టూ పరిభ్రమించాలి. ఏ దేవాలయంలో ఏ దేవుని దేవతలను ప్రధానంగా ప్రతిష్ఠించారో వారినే ధ్యానించాలి. విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు ప్రత్యేక క్రతువు సాగుతుంది. ఎంతో శ్రమకోర్చి జపతపాదులు, హోమాలు, అనుష్ఠానాలు చేసి విగ్రహాన్ని మంత్ర యంత్రబద్ధంగా ప్రతిష్ఠిస్తారు. ఆ యంత్రంలో నిక్షిప్తమై ఉన్న దివ్య తేజస్సు శక్తి నలువైపులా కాంతిపుంజంలా వ్యాపించి పరిసరాల్లో ఉంటుంది. ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ శక్తి మన శరీరాలను తాకి ఉపశమనాన్ని కలిగించి మనోబలాన్ని ఇస్తుందంటారు. ప్రదక్షిణలో ఆత్మ ప్రదక్షిణ, ప్రాకార ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ అనే రకాలున్నాయి. గుడిలో పూజ అనంతరం అర్చక స్వాములు ప్రదక్షిణ చేయమంటారు. మన ఆత్మలోనే పరమాత్మ ఉంటాడని నమ్ముతాం. ఎవరికి వారే తమ చుట్టూ తాము తిరిగేదాన్నే ఆత్మ ప్రదక్షిణ అంటారు. ప్రాకార ప్రదక్షిణ అంటే మూల విగ్రహానికి చేసే ప్రదక్షిణ. ఇలాంటప్పుడు దైవానికి, అష్టదిక్పాలకులకు, ధ్వజస్తంభానికి నమస్కరిస్తారు. ప్రాకార ప్రదక్షిణలో 4 రకాలున్నాయి. ధ్వజస్తంభం ప్రదక్షిణ ప్రాకార ప్రదక్షిణతో కలిసి ఉంటుంది. తరువాత పాద ప్రదక్షిణ, దీన్నే పడి ప్రదక్షిణ అంటారు. పాదానికి పాదం తాకిస్తూ అడుగులు వేస్తూ చుట్టూ తిరగడం పిదప నమస్కార ప్రదక్షిణ. ఆ తరువాతది అంగ ప్రదక్షిణ.
దీన్నే పొర్లుదండాలు అని కూడా అంటారు. ధ్వజస్తంభం నుంచి సాష్టాంగ నమస్కారంతో సవ్య దిశలో ప్రారంభించాలి. అలా పొర్లుకుంటూ తిరిగి ధ్వజస్తంభం వరకు చేరడంతో అంగప్రదక్షిణ పూర్తవుతుంది. శాస్త్రాలు, శివపురాణం ప్రకారం శివలింగానికి అర్ధ ప్రదక్షిణ చేస్తారు. అంటే సగం వరకు ప్రదక్షిణ చేసి మరలా వెనుకకు తిరిగి ప్రదక్షిణ చేయాలి. దీన్నే సోమసూత్ర ప్రదక్షిణ అంటారు. గిరి ప్రదక్షిణ పూర్వకాలం నుంచి ప్రాముఖ్యం సంతరించుకుంది. దీనికి మరో పేరు పరిక్రమణ. ఒకసారి గిరి ప్రదక్షిణ చేస్తే కోటి సార్లు అంగ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వివాహ సమయంలో వధూవరులు అగ్ని ప్రదక్షిణ చేస్తే అగ్ని సాక్షిగా వివాహం జరిగినట్లు పరిగణలోకి తీసుకుంటారు. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.